Friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చాలా డేస్ అయింది వీడియో అప్లోడ్ చేసి, కొద్దిగా బిజీ అవ్వడం వల్ల అప్లోడ్ చేయలేదు. చాలా డేస్ తర్వాత అప్లోడ్ చేస్తున్నాము. చూడండి, మన దగ్గర హెచ్ఎఫ్ ఓలిస్టిను ప్రజెంట్ అయితే పెద్ద సైజ్ ఆవులు ఉన్నాయి. మిల్కింగ్ కెపాసిటీవి హై మిల్క్ ఉన్నాయి, లో మిల్క్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గర హెచ్ఎఫ్, జెర్సీ, ఓలిస్టిన్ అన్ని రకాలు ఉంటాయి. ప్రజెంట్ స్టాక్ అయితే ఎయిటీ నుంచి వన్ థర్టీ వరకు ఉన్నాయి. మామూలుగా అయితే సిక్స్టీ నుంచి వన్ థర్టీ వన్ ఫార్టీ వరకు ఉంటాయి. చూడండి, ప్రజెంట్ ఉండే ఆవులు, దాని మిల్క్ కెపాసిటీ, ఎన్ని డేస్ టైం ఉంటాయో, ఎన్ని పిండినాయో ముందు చెప్తాను. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. చూడండి, ఇది హై మిల్కరు. ఇది థర్టీ లీటర్స్ అండి కెపాసిటీ. ఆరు పళ్ళ మీద ఉంది, ఆరు పళ్ళ మీద ఉంది. ఇది ఇంకా వినడానికి ఒక టెన్ డేస్ టైం పడుతుంది. చూసుకోవచ్చు, అడ్డరు అడ్డర్ క్వాలిటీ ఎంత బాగుంది. హే, ఆరు పళ్ళు చూసుకోవచ్చు. అడ్డరు ఇంకా hey heavy size, top breed, heavy size. ఇది ముప్పై లీటర్లు అండి కెపాసిటీ రోజు మీద. చూసుకోవచ్చు. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. హై హై మిల్కరు, అడ్డర్ గిడ్డర్ బాగుంది నీట్గా. ఇది అంతే, ఇది మంచి బ్రీడు. ఇది థర్టీ లీటర్స్ కెపాసిటీ. ఇది వినడానికి ఇంకా ట్వంటీ డేస్ టైం ఉంది. చూసుకోవచ్చు, మంచి బ్రీడు, అడ్డర్ హెవీ వస్తుంది. చూడొచ్చు. హై మంచి బ్రీడ్ అండి, హెవీ సైజు, టాప్ సైజులో ఉంది. చూడొచ్చు, నరాలు బాగుపడినాయి. ఇవి రెండు హై మిల్కర్లు అండి. రోజు మీద ముప్పై ముప్పై, వన్ టైంకి ఒకటి పదహైదు పదహైదు ఎక్స్పెక్టేషను. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూడండి. ఇది చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్వే. ఇది ట్వంటీ ట్వంటీ లీటర్స్ కెపాసిటీ. ఇది రెండు ట్వంటీ డేస్ టైం ఉంది. అడ్డా నీట్గా వస్తుంది. ఇది మంచి బ్రీడు, హెవీ సైజ్ అండి. హే ఇది వినడానికి ఇంకా ఒక ఇరవై రోజులు టైం ఉంది. మంచి క్వాలిటీ ఉంది. ఇది ఆరు పళ్ళ మీద ఉంది. ఇది ట్వంటీ లీటర్స్ కెపాసిటీ. ఇది వినడానికి ఇంకా ట్వంటీ డేస్ టైం ఉంది. హే ఇది మంచి సైజు, ఇవి రెండు సైజులు. హై చూసుకోవచ్చు. అవి థర్టీ లీటర్స్, ఇవి ట్వంటీ ట్వంటీ లీటర్స్. ఇది రెండు పళ్ళు, తొలసూరికి ఇరవై లీటర్ల ఎక్స్పెక్టేషను. అడ్డర్ క్వాలిటీ బాగుంది, అడ్డర్ హెవీ ఉంది, చూడొచ్చు. మూడు కలర్ మిక్సింగ్ ఉంది. హే రెండు పళ్ళు. ఇది తొలసూరికే ట్వంటీ లీటర్ల కెపాసిటీ, మంచి బ్రీడ్ ఉంది, చూసుకోవచ్చు. ఇది ఆరు పళ్ళు. ఇది మంచి హోలిస్టిన్ బ్రీడు. ఇది ఇరవై లీటర్ల కెపాసిటీ. ఇది ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. హే కదా చూసుకోవచ్చు, అడ్డర్ బాగుంది. ఇది ఇంకా ట్వంటీ డేస్ టైం ఉంది. ఇది చూడండి, ఇది ఆరు పళ్ళ మీద ఉంది. ఇది ఇంకా వన్ మంత్ వరకు టైం ఉంటుంది. ఇది హెవీ సైజు, తొలసూరికి ఎనిమిది తొమ్మిది పిండింది. ఎండకి వానకి తట్టుకునేది, భారీ సైజులో ఉందండి ఇది, చూడొచ్చు. అడ్డరు వరుస బాగుంది, నరాలు బాగున్నాయి. హే చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ప్రజెంట్ అయితే ఎనభై నుంచి లక్ష ముప్పై వరకు ఉన్నాయి. అడిపెట్టు. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి నచ్చితే నేను తీసుకోవచ్చండి. ఇవంతా కర్ణాటక బార్డరు మాది, అంతా కర్ణాటక ఆవులే. ఎక్కడైనా మిల్కింగ్లు పాస్ అవుతాయి. వాళ్ళు మెయింటైన్ చేసుకోవాలండి. మెయింటైన్ చేయకనే పాలు రాలేదు అంటే రావు. దానికి తగ్గట్టు దానా ఖర్చు మెయింటైన్ చేసుకుంటేనే పాలు వస్తాయి. అందరూ వీడియో ఏమైనా అడుగుతుంటే చాలా డేస్ అయింది వీడియో వేసి, వీడియో వేస్తున్నామండి. దగ్గర మేబీ చాలా మంత్స్ అయింది. సబ్స్క్రైబర్స్ అడుగుతుంటే వీడియో అప్లోడ్ చేస్తున్నాము. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి తీసుకోండి. మంచి హెవీ సైజులు, టాప్ బ్రీడ్ ఉంటాయి మన దగ్గర ఎప్పుడు. అంటే తక్కువ రూపాయల నుంచి పెద్ద రూపాయల వరకు అన్నీ ఉంటాయి మన దగ్గర. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఉన్నాయి. మామూలుగా అయితే అరవై నుంచి స్టార్టింగ్ ఒకటి ముప్పై ఒకటి నలభై వరకు ఉంటాయి. ఆవు బట్టి రేటు చూసుకోవచ్చు.